అనంతపురం నగరంలో గత మూడు నాలుగు రోజులుగా నాయి బ్రాహ్మణులు వైఎస్ఆర్సీపీ నుండి తెలుగుదేశం పార్టీలోకి వందలాది మంది చేరుతున్నట్లు తెలుగుదేశం వారు అసత్య పత్రికా ప్రకటనలు మరియు సోషల్ మీడియాలో పోస్టులు పెడుతున్నారని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నాయి బ్రాహ్మణ welfare and development corporation director Ellanuru Prasad విమర్శించారు. చంద్రబాబు నాయుడు సచివాలయం సాక్షిగా నాయి బ్రాహ్మణులకు తోకలు కత్తిరిస్తానంటూ మాట్లాడారని తెలిపారు. అనంతపురం తెలుగుదేశం అభ్యర్థి దగ్గుబాటి వెంకట ప్రసాద్ నాయి బ్రాహ్మణులకు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో ఎటువంటి న్యాయం జరగలేదని స్టేట్మెంట్ ఇవ్వడాన్ని ఎల్లనూరు ప్రసాద్ ఖండించారు.
నమస్కారం. నా పేరు ఎల్లనూరు ప్రసాద్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నాయి బ్రాహ్మణ state welfare and development corporation డైరెక్టర్ని. అనంతపురం నగరంలో, అనంతపురం నియోజకవర్గంలో గత నాలుగు రోజుల నుండి తెలుగుదేశానికి సంబంధించినటువంటి ప్రెస్ మీట్ల ద్వారానో, అలాగే సోషల్ మీడియా ద్వారానో, పత్రికా ప్రకటనల ద్వారా నాయి బ్రాహ్మణులు వందలాది మంది వైఎస్ఆర్సీపీని వీడి తెలుగుదేశంలోకి చేరుతున్నట్టు అసత్యపు ప్రకటనల్ని పత్రికాముఖంగాను సోషల్ మీడియా ద్వారా తెలుగుదేశం వారు చేయడం జరుగుతుంది. వీటిని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నాయ బ్రాహ్మణులందరూ కూడా అసలు హర్షించలేని విషయాన్ని ఇది. ఎందుకంటే ఏ రోజైతే చంద్రబాబు నాయుడు గారు సచివాలయం సాక్షిగా ఓటేసిన ఓటర్లని చూడుకోకుండా ఎంతో కాలంగా తెలుగుదేశం పార్టీకి అండగా ఉన్నటువంటి నాయ బ్రాహ్మణుల్ని అమానుషంగా మాట్లాడుతూ తోకలు కత్తిరిస్తానంటూ, సచివాలయం దేవాలయం లాంటిది, దీంట్లోకి మిమ్మల్ని ఎవరు అడుగు పెట్టినిచ్చారని చెప్పనేసేసి మిమ్మల్ని గుళ్ళల్లే కూడా అడుగు పెట్టినంటూ ఆయన ఏ రోజైతే మాట్లాడినాడో ఆ రోజే తెలుగుదేశం పార్టీకి నాయ బ్రాహ్మణులకి రుణం తీరిపోయింది. ఎందుకంటే ఓటేసి గెలిపించిన మనము వాళ్ళని మేము ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలందరూ ఓట్లేస్తేనే వాళ్ళు ఆ యొక్క చట్టసభల్లోకి వెళ్ళగలిగినారు. ఓట్లు వేసి పంపించిన వాళ్ళు ఆయన దృష్టిలో అంటరాని వాళ్ళుగా కనపడడము చాలా బాధాకరమైన విషయం. నలభై సంవత్సరాల రాజకీయ జీవితం ఉండి పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి ఆయన అంత తీవ్రమైనటువంటి పదాలతో నాయ బ్రాహ్మణులు దూషించిన పొద్దే నాయ బ్రాహ్మణులందరూ తెలుగుదేశం పార్టీకి గుడ్ బై చెప్పడం జరిగింది. ఈ రోజు ఎవరైనా తెలుగుదేశం పార్టీలో నాయ బ్రాహ్మణులు కొనసాగుతున్నారంటే వాళ్ళు వాళ్ళ స్వార్థ ప్రయోజనాల కోసం ఉన్న వాళ్ళే కానీ నాయ బ్రాహ్మణుల కుల ఆత్మ గౌరవం కలిగిన ఏ ఒక్క నాయ బ్రాహ్మణుడు తెలుగుదేశం పార్టీతో ఈ రోజు లేరు అనే విషయాన్ని తెలుసుకోవాలా. అలాగే ఈరోజు ఆరు వందల పది ఎస్ దేవాలయాలలో ఏదైతే ప్రభుత్వ అధీనంలో ఉన్నటువంటి దేవాదాయ ధర్మాదాయ శాఖలో ఉన్నటువంటి పెద్ద పెద్ద దేవాలయాలు, అలాగే పదకొండు వందల యాభై సి గ్రేడ్ దేవాలయాలలో కూడా పాలక మండలిలో నాయ బ్రాహ్మణులకు ఈరోజు అవకాశం కల్పిస్తూ ఆర్డినెన్స్ తెచ్చినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారిది. చంద్రబాబు నాయుడు గారు ఏదైతే అవమానకర రీతిలో మాట్లాడే దానికి జవాబుగా జగన్మోహన్ రెడ్డి గారు మాకి మా ఆత్మగౌరవాన్ని పెంచుతూ మీరు సేవకులు కాదు పాలకులు, దైవ కైంకర్యాల్లో సుప్రభాత సేవ నుండి పౌలింపు సేవ వరకు నాయి బ్రాహ్మణులు ఉంటారు. అలాగే తలనీలాలు తీసేటువంటి కళ్యాణ కట్టల్లో కూడా ప్రతి దేవాలయ ఆవిర్భావం నుంచి నాయి బ్రాహ్మణులు సేవలు అందిస్తున్నా ఈ రోజు వరకు మమ్మల్ని పాలక మండలంలో గుర్తించి మా సమస్యలను ఏదైనా పరిష్కరించడానికి ఏ ఒక్కరు కూడా ముందుకు రాలేదు. తద్వారా నాయి బ్రాహ్మణులు ఎంతో వేదనకి, అలాగే ఆ గుళ్ళల్లో ఉన్నటువంటి ఈ రెండు వృత్తులు కాకోకుండా వెట్టి చాకరీ చేయిస్తున్నటువంటి పరిస్థితుల్లో కూడా పాలక మండలంలో ఎవరితో చెప్పుకోవాలో చెప్పుకోవాలో దిక్కుతోచని స్థితిలో ఉన్నటువంటి పరిస్థితుల్లో మా పాలక మండలంలో ఖచ్చితంగా నాయ బ్రాహ్మణులు వాళ్ళ సమస్యల పరిష్కారాని కోసం ఒకరు ఉండే తీరాలని చెప్పనేసి నూట ముప్పై ఐదు బీసీ కులాలు, దాదాపు ఇరవై ఓసీ కులాలు ఉన్న వాళ్ళందరిలో ఏ ఒక్క కులానికైనా ఉండొచ్చు, అవకాశం ఉండకపోవచ్చు, కానీ నాయ బ్రాహ్మణులు ఖచ్చితంగా ఉండాలని చెప్పనేసి ఎంతో మాకు గౌరవాన్ని కలిగించినటువంటి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం జగనన్న వెంటే నాయ బ్రాహ్మణులందరూ ఉన్నారు. అన్ని కులాలతో పాటు ఇస్తున్నటువంటి ఏవైతే సంక్షేమ పథకాలు నవరత్నాలతో ఉన్నాయో అవే కాకుండా అదనంగా నాయ బ్రాహ్మణులకు ప్రతి సెలూన్ షాప్కి నూట యాభై యూనిట్లు ఉచిత విద్యుత్తు, అలాగే చేదోడు పథకం ద్వారా పదివేల రూపాయలు, దేవాలయాల పాలక మండలంలో కులదూషణ నిర్మూలన జీవో, ఇలా చెప్పుకుంటూ పోతే ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు రాజ్యాధికారంలో భాగస్వామ్యం కల్పిస్తూ యాభై శాతం రిజర్వేషన్ కల్పించడం. అందులో భాగంగా నాయ బ్రాహ్మణులకు చిత్తూరు జిల్లాలో, కడప జిల్లాలో, ఇతర జిల్లాలన్నింటిలో కూడా మార్కెట్ యార్డ్ చైర్మన్లు గాను, డీసీబీసీ చైర్మన్లు గాను మనకి అవకాశం కల్పించినటువంటి గొప్ప దార్శనికుడు జగన్మోహన్ రెడ్డి గారు. ఈ పత్రికల్లో చూపుతున్నటువంటి వారిలో వంద మంది నాయ బ్రాహ్మణులు చేరారని చెప్పి అన్నారు. దీంట్లో క్లారిటీగా లేనందున వారు తీసినటువంటి ఇదే ఫోటోని పెడుతున్నాం. నిజంగా ఇక్కడ ఉన్నటువంటి వారందరూ నాయ బ్రాహ్మణులేనా? ఇక్కడ ఉన్నటువంటి వారందరూ కలిపి వంద మంది ఉన్న వీరిలో ఉన్నటువంటి పైన ఉన్నటువంటి అందరూ తెలుగుదేశంలో ఉన్నటువంటి అగ్రనాయకులే. నిజంగా తెలియకోకున్నటువంటి నాయ బ్రాహ్మణులు ఎవరైనా కానీ రాజకీయ పరిజ్ఞానం లేని వారు అందరూ ఇంత పెద్ద పదవులు అనుభవించిన వాళ్ళందరూ నాయ బ్రాహ్మణులు ఏమని చెప్పనేసి అనుకునే అవకాశం ఉంది. దీంట్లో చూడండి, ఇక్కడ కనిపిస్తున్నటువంటి వారందరిలో దేవల్ల మురళి గారు కావచ్చు, అలాగే లింగారెడ్డి గారు కావచ్చు, అలాగే మదమంచి స్వరూప గారు కావచ్చు, అలాగే పెండ్యాల శ్రీలత గారు కావచ్చు, ఇలా చెప్పుకుంటూ పోతే ఎంతో మంది ముస్లిం సోదరులు అన్ని కులాలకు సంబంధించిన వారు ఇక్కడ ఉంటే వంద మంది నాయ బ్రాహ్మణులు అంటున్నారు. తిప్పి తిప్పి కొడితే పదివేల పది మంది కూడా ఇక్కడ నాయ బ్రాహ్మణులు కనపడడం లేదు. ఆ పది మంది కూడా ప్రత్యేకించి ఒక తెలుగుదేశం పార్టీకి ఒక ప్రత్యేకమైనటువంటి ప్రపంచంలో ఏ రాజకీయ పార్టీకి లేనటువంటి కొత్త ఫార్ములాను కనిపెట్టారు. తెలుగుదేశం వారిని తిరిగి తెలుగుదేశంలో చేర్చుకుంటున్నారు. వీరందరూ కూడా గతం నుంచి ఇప్పటి నుంచో తెలుగుదేశంలో కొనసాగుతున్న నాయ బ్రాహ్మణులే. మరి వారినే తెలుగుదేశం పార్టీలోకి కండువాలేసి ఆహ్వానించడము ఎంత బాధాకరమైన విషయమో తెలుగుదేశం పార్టీకి ఇది కొంచెం తెలుసుకోవాలని చెప్పనేసి, అలాగే తెలుగుదేశం అభ్యర్థి అయినటువంటి వెంకట ప్రసాద్ గారు నాయ బ్రాహ్మణులకి వైకాపా ప్రభుత్వంలో ఎటువంటి న్యాయం జరగలేదని చెప్పి చెప్తున్నారు. మేము ఓపెన్ ఛాలెంజ్ విసురుతున్నాం. ఆయన వచ్చినా సరే, ఆయన తరఫున నాయ బ్రాహ్మణ కులస్తులు ఎవరైనా కానీ రాష్ట్ర స్థాయిలో వారు వచ్చినా సరే డిబేట్కి మేము సిద్ధంగా ఉన్నాం. తెలుగుదేశం ప్రభుత్వంలో ఏమొచ్చిందో చర్చించడానికి వాళ్ళని చెప్పమని చెప్పండి. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏ రకమైనటువంటి మాకు ఆత్మగౌరవం, అలాగే సంక్షేమ పథకాలతో పాటు ఏ రకమైనటువంటి మేలు జరిగినాయో మేము చెప్పడానికి, చర్చించడానికి సిద్ధంగా ఉన్నాం. అయ్యా, మీ పార్టీలో చేరుతున్నవారు, మీతో కండువాలు వేయించుకుంటున్న వారు ఏ కులం వారో, వారు ఏ పార్టీల నుంచి వచ్చారో గుర్తించలేని మీరు అనంతపురం నగరంలో ఏం అభివృద్ధిని గుర్తించగలరు? మీరు ఒకవేళ అయితే అనంతపురం జిల్లావాసి ఉండొచ్చు, కానీ అనంతపురం నగరంలో మీరు పర్యటించలేదు. అనంతపురంలో ఈరోజు కనపడుతున్న ప్రతి అభివృద్ధి అనంతపురం అర్బన్ ఎమ్మెల్యే గౌరవ అనంత వెంకటరామిరెడ్డి గారి హయాంలో జరిగిందే. ఎందుకంటే అనంతపురం అభివృద్ధి అంటే అనంతనే, అనంత అభివృద్ధికి బ్రాండ్ అంబాసిడర్ కూడా అనంత వెంకటరామిరెడ్డి గారే. కనుక అనంతపురం నగరంలో నియోజకవర్గంలో ఉన్నటువంటి నాయీబ్రాహ్మణ సోదరి సోదరులందరికీ సందర్భంగా పిలుపునిస్తున్నాం. రేపు సోమవారం నాడు ఇరవై రెండో తేదీ అనంత వెంకటరామిరెడ్డి గారి నామినేషన్ కార్యక్రమంలో పెద్ద ఎత్తున నాయి బ్రాహ్మణులు పాల్గొని మనము మన సంఘీభావాన్ని తెలిపి మే పదమూడవ తేదీ ఏదైతే సార్వత్రిక ఎన్నికలు జరుగుతాయో వైఎస్ఆర్సీపీ ఎంపీ ఎమ్మెల్యే అభ్యర్థులకు మనము ఓటు ఫ్యాన్ గుర్తుకు వేసి మన ఆత్మగౌరవాన్ని కాపాడినటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని రుణం తీర్చుకోవాల్సిందిగా, జగన్మోహన్ రెడ్డి గారికి రుణం తీర్చుకోవాల్సిందిగా ఈ సందర్భంగా పిలుపునిస్తున్నాము. దయచేసి మోసపు, అబద్ధపు, అసత్యపు ప్రచారాలు ఏదైనా కానీ మీరు అప్రమత్తంగా ఉండండి నాయి బ్రాహ్మణులారా. గత పద్నాలుగు సంవత్సరాల ఏలుబడిలో చంద్రబాబు నాయుడు గారు ఏంది చేయండి, ఇప్పుడు కొత్తగా కరపత్రాలు ముద్రించి ఏదో చేసేస్తానని చెప్పి ఆయన చెప్తున్నాడు. ఒకసారి మనము ఆయన్ని నమ్మి మోసపోయిండేది రెండు వేల పద్నాలుగులో సీనియారిటీ కావుండే ఉన్నటువంటి ముఖ్యమంత్రి అయితే అన్ని రకాలుగా అభివృద్ధి చెందుతాడని కేవలం ఆయన వారి సొంత సామాజిక వర్గానికి వారు నిర్మించుకుంటున్నటువంటి రాజధానికి తప్ప వేరే దానికి ఏ ఒకటి ప్రయారిటీ ఇవ్వరు. ఇప్పుడు జరుగుతున్నటువంటి జగనన్న కాలనీలు అన్ని మొత్తం నిలిచిపోతాయి, సంక్షేమ పథకాలు అన్ని నిలిచిపోతాయి. కేవలం ఆయన ఇంటెన్షన్ మాత్రం ఒక రాజధాని నిర్మాణము, వాళ్ళ కుల అభివృద్ధి తప్ప ఇతర కులాలకి ఇతర మతాలకు కానీ ఎవరి పట్ల కానీ ఆయనకి గౌరవం లేదు. ఇసుమంత అయినా కూడా పేద వర్గాలైనటువంటి వాళ్ళైతే అస్సలకి లేదు. కనుక మనం కూడా బీసీ వర్గాలం కాబట్టి మనం గుర్తించి మనకి గౌరవ మర్యాదల్ని, అసలు తిరుపతి దేవస్థానము, తిరుమల తిరుపతి దేవస్థానంలో ఉన్నటువంటి టీటీడీ బోర్డు మెంబర్ అంటే ఆషామాషి విషయం కాదు, అందరికీ తెలిసే ఉంటది. ఏదో పెద్ద కార్పొరేట్ వ్యవస్థలు నడుపుతున్నటువంటి వారు హెలికాప్టర్లో వచ్చి దిగే వాళ్ళకి మాత్రమే పాలక మండలిలో అవకాశం కల్పించింది గత ప్రభుత్వాల్లో. ఫస్ట్ టైం ఒక సామాన్య కులానికి, నాయ బ్రాహ్మణ కులానికి చెందినటువంటి ఒక టీటీడీ బోర్డు మెంబర్ కూడా ఇచ్చారంటే ఇంతకంటే మనకి అంత గౌరవం ఇంకా ఎవరు ఎవరు ఇవ్వలేరు కూడా. ఎందుకంటే సామాజిక న్యాయము, సమసమాజ స్థాపన రాజ్యాంగం ద్వారా అంబేద్కర్ గారు రచించారు. అలాగే జగన్మోహన్ రెడ్డి గారు దాన్ని తూచా తప్పకుండా పాటిస్తున్నారు. అటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి మనమందరం అండగా ఉండి రాబో దినాలలో why not one seventy five ఇరవై ఐదుకి ఇరవై ఐదు ఎంపీల్లో నాయ నాయ బ్రాహ్మణులు తప్పకుండా భాగస్వామ్యం కల్పించి మనం ఓటు వేయడమే కాకుండా మన సెలూన్ షాపులకు వచ్చే వాళ్ళందరికీ కూడా అన్ని కులాల వాళ్ళు, అన్ని మతాల వారు, అన్ని పార్టీల వారు, అన్ని రంగాల వారు మన దగ్గరకు వస్తారు కాబట్టి ఒక హాఫ్ అన్ అవర్ మన దగ్గర స్పెండ్ చేస్తారు కాబట్టి మనం జరుగుతున్నటువంటి మేలును వివరించి మనమే ఓట్లు వేయడమే కాకుండా వేయించి కూడా అఖండ మెజార్టీతో నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో నాయ బ్రాహ్మణులు వైఎస్ఆర్సీపీకి అండగా నిలవాలని కల్లిబొల్లి మాటలు చెప్పేసి మనల్ని మోసగిచ్చేటువంటి తెలుగుదేశం పార్టీని నమ్మవద్దని చెప్పనేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. జై జగన్.
జై జగన్.